ఇరోజు చాలా ఇంపార్టెంట్ గెల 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 పేమెంట్స్ కొంచెం స్టెడర్డ్ ఇన్ని ఎప్పుడూ జరుగుతాయి గెల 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 స్పాన్సరీ పేస్ అవ్వొన చెయ్యునట్టుగా పోవాలి జోసక ఈ రోజులు చాలా చాలా ఇంపార్టెంట్ ఇందుకు అంటే ఇది మన అక్రిడిట్మెంట్ ಅಂತ మరిశాల అందరూ చాలా ఆత్రుతగా ఉన్నారు నేను వచ్చారు హైదరాబాద్ గారు నాకు వచ్చి అన్ని గొప్ప మాటలు చెప్పినందుకు చాలా ధన్యవాదాలు అలాగే రామ్ ప్రసాద్ దుబాయ్కి ఎదురు పంపించాను నువ్వేం చేస్తున్నావు తెలుగు వాళ్ళ పట్టుకుని మాట్లాడాలంటే ఓటర్గా మాట్లాడుతూ నాకు తెలుసు ఆల్మోస్ట్ నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అండ్ నైట్స్ వీళ్ళిద్దరు నన్ను చాలా ఎక్కువగా డామినేట్ చేయాలని ట్రై చేశారు కానీ నేను డామినేట్ చేయాలని ట్రై చేశాను కానీ మా డైరెక్టర్ అవకాశం

See what I'm talking Çelik అక్కడి నుంచి వచ్చేటువంటి అవుతుల్లో నాకు వినిపిస్తుంది మీరు చెప్పేటువంటి నాకు అందిస్తుంది అదే ప్రేక్షకుల ప్రేమ సో ప్రేమ అంటే ప్రేక్షకులు తెలుగు అంటే నేను అశోక్తి కాలంగా వేరే ఎవ్వరికి దొరకనటువంటి అదృష్టం తెలుగు యాక్టర్లకి తెలుగు టెక్నీషియన్స్ కి మాత్రమే అదృష్టం మన తెలుగు సినిమా ప్రేక్షకులు ఎందుకంటే ప్రేయించేటువంటి ప్రేక్షకులు ఉండదు అది మనం చూసే మన ఈవెంట్ లో కూడా ఇంటర్నేషనల్ మీడియా జపాన్ నుంచి ఆమె నుంచి అందరూ వచ్చింది ఇది ఎక్స్పీరియన్స్ చేయటానికే తెలుగు ప్రేక్షకులు ఎలా ఉంటారు కానీ అండ్ ఆ రోజు ఆ మీడియా అందరూ ఉన్నప్పుడు తెలుగు ప్రేక్షకుల బిహేవియర్ టాప్ క్లాస్ అమ్మ అస్ టాప్ ప్లస్ అంటే షో పేరెక్ట్స్ వాట్ ప్రేమింగ్ అండ్ అలాగే ఫైవ్ ఈ సినిమా ఈ వేషం వచ్చినందుకు సినిమా చూసిన తర్వాత జనాలు వాళ్ళ రియాక్షన్స్ ఏంటి అని చెప్తారు మాకు సినిమా అంతా చేసేసిన తర్వాత ఫీలింగ్ ఎలా ఉంటుందో మీకు చెప్తాను మీరు ఎగ్జామ్స్ రాసిన తర్వాత మీరు మేబీ ఎక్కడైనా ఇంటర్మీడియట్ చదివేసి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి మీ హాల్ టికెట్ నెంబర్ ఉందా లేదా అని చూసే చిన్న మైనట్ సెకండ్ ఉంటుంది చూసారా

పాజిటివ్ కామెంట్స్ పెట్టే అంత గ్లామ్ గా ఉంటారు మంజుష అది వాడుతూ ఉంది వేరే వాడదు అలవాటు అక్కడ వెంటనే రెండు పాజిటివ్ కామెంట్స్ పెట్టకపోతే వెంటనే నేను ఇలా అంతే కొంచెం వెంటనే అర్హం చేస్తుంటాను సో పాజిటివ్ కామెంట్స్ పెట్టడం దాకా ఒక ఆరోగ్య రహస్యం కూడా ఉంది పాజిటివ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళ గుండె చాలా పనిచేస్తుంది వాళ్ళ హిందీలో రాళ్ళు రావు వాళ్ళ లివర్ చాలా బాగుంటుంది వాళ్ళకి ఉండదు వాళ్ళకి చుట్టూ సార్ వీటన్నిటికన్నా ముఖ్యంగా వాళ్ళని ఇంకో నలుగురు ప్రేమిస్తారు సో కూడా కొంచెం పాజిటివిటీ లైఫ్ లో పెంచేసుకోండి చెప్పేస్తాను ఎందుకంటే నెగిటివిటీ పెట్టుకున్నట్టయితే మీకు వేరే క్రియేటివిటీకి స్పేస్ ఉండాలి కదా కొంచెం స్పేస్ కావాలంటే క్లియర్ చేస్తూ ఉండాలి అది క్లియర్ చేసిన పాజిటి పెంచుకోండి ఇక లాస్ట్ టైం ఈ సినిమాలో నిజంగా రమేష్ ఉన్నాడు కాకుండా ఇంకొక చాలా చాలా పాపులర్ యాక్టర్ ఒక క్యా ప్లే చేశారు అది ఎవరో అనేది నేను మీకు ఒక హింట్ ఒప్పుకున్నాను ఆ పేరు ఆర్ తో స్టార్ట్ అవుతుంది రాజీవ్ కనక ఓకే అది చెప్పేశాను ఇక్కడ ఇంకా వచ్చిన రమేష్ కూడా కాదు ఎవరు అనేది అందరూ దయచేసి దీని మీద బోల్ని వీడియో తయారు చేయాలని కోరుకుంటున్నాము ఆ పెట్టినప్పుడు అంతా నేను హ్యాష్ టాగ్ ఫ్రేమ్ అంటే నవంబర్ ట్వంటీ ఫస్ట్ పెడుతూ ఉండండి చెప్పలేదు ఒక పక్కన కోర్టు లాంటి సీరియస్ సినిమాలు చేయగలుగుతాడు ఇంకో పక్కన జాతి కథనాలు లాంటి కామెడీని పండించగలుగుతాడు అండ్ బెస్ట్ సింగర్ దర్శ

Down, so I would like to thank the, the complete seems... team.